రామాయంపేట మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా మాజీ ఎమ్మెల్యే పద్మ దేవేందర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి రామాయంపేటలోని 9, 12వ వార్డులో బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి బాసానపల్లి మల్లేశం, పుట్టి విజయలక్ష్మిలకు మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కారు గుర్తుకు ఓటు వేసి బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
గులాబీ జెండా ఎగరబోతా ఉంది. కేసీఆర్ చేసిన అభివృద్ధి ఫలాలే మరి బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించబోతా ఉన్నాయి. డెఫినెట్గా చైర్మన్ స్థానాలను కూడా కైవసం చేసుకుంటాం. 2 సంవత్సరాలైంది కాంగ్రెస్ పార్టీ వచ్చి. 6 గ్యారంటీలు అన్నారు, 420 హామీలు అన్నారు. ఇప్పటివరకు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ప్రజల్లో చాలా అసంతృప్తి ఉంది. కాంగ్రెస్ వైఫల్యాలని తప్పకుండా ఎండగట్టి ప్రజల్లోకి తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. మహాలక్ష్మి స్కీమ్ అన్నారు, 2500 రూపాయలు ఇస్తా ఉన్నారు. ఇప్పటివరకు కూడా ఒక రూపాయి మా ఆడబిడ్డల చేతిలో పెట్టలేదు. వాళ్ళని ఇంకా కోటీశ్వరులను చేస్తా అని చెప్పేసి మరి వాళ్ళు ప్రగల్భాలు పలుకుతున్నారు తప్ప, మాటలు కోటలు దాటుతున్నాయి తప్ప చేతలు మాత్రం గడప దాటలేదు. రామాయంపేట కానీ, మెదక్ కానీ, తూప్రాన్ కానీ మరి ఎటువంటి ఈ 2 సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి కూడా నోచుకోలేని పరిస్థితి కనబడతా ఉంది. ముఖ్యంగా ఏదైతే రామాయంపేట గతంలో కేసీఆర్ ఇచ్చిందో నిధులు, ఆ నిధులనే వాళ్ళ నిధులుగా చూపెడుతున్నారు తప్ప ఒక్క పైసా కూడా తీసుకొచ్చింది లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు ఇక్కడ టీయూఎఫ్ఐడిసి ద్వారా 20 కోట్ల రూపాయలు ఇస్తే ఆ 9 కోట్ల రూపాయలు టెండర్ అయిన పనులు జరుగుతూ ఉన్నాయి. ఆ 11 కోట్ల రూపాయలు క్యాన్సిల్ చేసి మళ్ళీ వేరే పనులు పెట్టి ఆ పనులే నడిపిస్తున్నారు తప్ప ఒక్క రూపాయి కూడా కొత్తగా తెచ్చింది లేదు, రామాయంపేటకి ఇచ్చింది లేదు. మెదకులో కూడా ఒక్క రూపాయి కూడా ఇప్పటివరకు పెట్టింది లేదు. ఒక తట్టెడు మట్టి పోసి ఒక రోడ్ వేసింది లేదు. కేవలం మభ్య పెట్టడమే జరుగుతూ ఉంది. 2000 పెన్షన్ 4000 చేస్తా అన్నారు, రైతు భరోసా ఇస్తా అన్నారు. రైతు